పల్ల తల్లి.
ఆరారిరారో రారో రారో.
మమ్మీ కూర్చింది. హై బస్తీల పొరడే మస్తీల వీరుడే పల్టీలు కొట్టుకుంటూ.
Oh my God! Vicky, hi.
I.
I fold your hands, Vicky. నీకు ఒక ఫొటోస్ చూపిస్తాను, వాళ్ళెవరో చెప్పే. ఇదిగో వీళ్ళెవరు?
బై బయా.
ఓ ఎలా అంటారు తగ్గేదెలా చూపించు.
బిడ్డ ఇది నా అడ్డా.
సరే, నీకు ఒక ఎమోజీస్ పెడతాను, అలా పెడతావా? ఇలా పెట్టు. ఇది చాలా మంది కాంప్లైంట్ తాగితే పొడుగవుతారు కదా, సో విక్కీకి ఏంటారు బిస్కెట్స్ తింటే బూస్ట్ అనమాట. నా దగ్గర కొన్ని కార్డ్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపించి నేను అడిగితే సేమ్ యాజ్ చెప్తాడు. ఇదేంటిది? ఇదేంటిది?
డాగ్.
బాడీ పార్ట్స్ అడిగినా సరే చెప్తాడు. సో అడుగుతాను. Vicky, where is your eyes?
I.
అందులో ఉన్న ఆ బొమ్మ ఏంటి అనేది Exact చెప్తాడు.
No mama. I don't.
సో చూద్దాం. ఏ ఇలా చూడు విక్కీ, ఇదేంటిది?
Mana doll.
Numbers వచ్చా విక్కీ?
నెంబర్స్ చెప్పు.
నెంబర్స్ చెప్పు.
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 1, 2, 3.
విక్కీ, నీకు గాయత్రి మంత్రం వచ్చా?
చెప్పు.
గాయత్రి మంత్రం అంటొచ్చా?
ఓం
చెప్పమ్మా.
ఓం విక్కీ గోపాల
గోపాల బాలు
Number
మా విక్కీ కొండ.
హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనతో ఉన్న స్పెషల్ గెస్ట్ ఎవరో చెప్పే కన్నా ముందు, అసలు చిన్నప్పుడు అండి, నేను ఆ ఏజ్లో ఉన్నప్పుడు బెబ్బే ఏమి రాదు నాకు. బట్ ఇప్పుడున్న మన గెస్ట్ ఒక చిన్న little boy అనమాట.
O 5
తన 2 ఇయర్స్, ఈ 2 ఇయర్స్లో అసలు తన ఎన్ని చెప్తాడంటే చూసి నేనే షాక్ అయ్యాను. అండ్ మీకు కూడా అసలు తను ఏమేమి చెప్తాడు అనేది ఈ ఇంటర్వ్యూలో అయితే చూపిస్తాను. Hi Vicky.
Hi, say hi.
Vicky, hi.
Vicky, say hi.
I
I fold your hands Vicky.
Fold your hand.
Fold your hands. Sit and fold
నానా
Vicky, fold your hands.
your hands.
అయ్యో, ఓ my God అని చెప్పు.
Fold your hands.
అవుతూ ఉంటాయి, అవుతూ
ఓ my God చెప్తాడంట.
Oh my God.
ఉంటాయి. Vicky, fold your hands, fold your hands.
Fold your hands.
What is your name?
Why
Vaishvik.
Vaishvik. What is your mother name?
D D O
Teja.
What is your father name?
Y K
Father name.
Father name, father name.
A B
నీ వైపు చూపి.
అవి చదువుతున్నారు.
ఓహో, ఇక్కడ నా దగ్గర కొన్ని కార్డ్స్ ఉన్నాయి.
I
ఇప్పుడు చూపించి నేను అడిగితే సేమ్ యాజ్ it is చెప్తాడు.
క్రై.
విక్కీ, ఇదేంటిది?
D
Grapes. Good, very good. ఇది
A but
pen. Okay, nice.
Nice.
ఇదేంటి?
Y
ఇది టైగర్.
Tiger
tiger. ఇదేంటి?
బియర్.
Pan Black
beer.
beer పాండలాగుందా? ఇదేంటిది? విక్కీ,
తర్వాత చూద్దు కానీ.
Arena G G
Vicky, Vicky,
umbrella అంట. రెయిన్ రెయిన్ గోయ్ అది.
W
ఓ
ఓహో,
ఇదేంటి Vicky?
Vicky, what is that?
What is that?
ఇదేంటిది?
అది కంప్లీట్ అయినాకే చెప్తాడు.
బాగుంది.
What is that
పూర్తి చేసిన పని కంప్లీట్ చేసేంత వరకు ఊరుకోవట్లేదు.
Vicky?
ఇదేంటిది?
G G W
ఇదేంటిది?
Onions, onions.
Onions అంట.
ఆనియన్సా?
చెప్పు నానా.
Dam
దాచి పెడతాను, దమ్ అంట దాచి పెడతాను.
దమ్మంటే దాచిపెట్టమని.
ఓహో, దాచి పెడతానైతే వేరే తీద్దాం. ఇదేంటిది Vicky?
Vicky, what is that?
ఇదేంటి చూడు, ఇదేంటిది?
అది చూడు,
Or Chico
Potato.
Potato,
ఓ కిలికిలి భాష. ఇదేంటిది?
Dog
కావాలా? డాగ్ కావాలా?
Kaka
తెప్పిద్దాం, వెళ్ళిపోయేటప్పుడు తెప్పిద్దాం. ఇదేంటి?
Bike
beetroot,
ఓ nice, Nice, good boy.
Nice.
ఇదేంటి?
What is that?
Jelly.
చెల్లి.
చెల్లి.
<laughs> Mila.
నైస్. ఇదేంటి చూడు
విక్కీ, అదిగో అదేంటి చెప్పు.
అది చూడు, అది చూడు.
విక్కీ, ఇదేంటి?
What is that?
Vicky, what is that?
అదిగో.
ఇగో చెత్త నీకు
Itita.
అదిగో అదేంటి?
టాయ్స్ ఇస్తా. ఇదేంటి చూడు,
Dum.
ఇస్తారులే కానీ అదేంటో చెప్పు.
అదేంటిదమ్మా?
ఇదేంటి చూడు?
పక్కన వేసుకోండి.
Dum.
ఇది banana.
Banana.
Very good.
Up.
Very good. Claps,
Up.
Clap.
Wow,
clap.
Wow, nice.
super.
So చూసారు కదా, అసలు
Oh my God చెప్పు.
Oh my God.
ఇక్కడున్న cards ఏది దేని తర్వాత అది నేను అస్సలు తీయలేదు. అక్కడక్కడ కార్డ్స్ తీసి అడిగినా తన సేమ్ యాజ్ it is చెప్తున్నాడు. ఇదేంటిది
No.
Vicky, what is that?
Vicky? ఇదేంటిది?
Vicky, what is that?
అది చూడు.
Cake.
Cat. Wow, very good.
Very good.
<laughs>
Wow. So ఇప్పుడు తిన్ని బాడీ పార్ట్స్ అడిగినా సరే చెప్తాడు. సో అడుగుతాను. Vicky, where is your eyes?
Eyes.
Nose? Where is your nose?
Hair, ears,
A. Yes.
Oh, mouth,
Mouth.
hands,
H.
fingers, legs.
Peanut. Nest.
Legs అంట.
ఏది లెగ్స్?
Legs చూపి, లెగ్స్ చూపి.
లెగ్స్, లెగ్స్.
కావాలని. Cheeks A? Where is your cheeks? Cheeks అమ్మా. స్టమక్, స్టమక్,
స్టమక్ అంటే
స్టమక్ ఏది విక్కీ?
స్టమక్,
స్టమక్ అంటమ్మా.
స్టమక్
నెక్
విక్కీ బా
కావాలని. చీక్స్ చెప్పమ్మా.
చెప్పు. నీ స్టమక్ ఏది విక్కీ? నీ stomach ఏది?
Stomach, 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 stomach. Neck ఏది?
ఓ
నెక్కేది చెప్పు, నెక్కేది?
ఓకే.
ఆనియన్స్.
సో ఇప్పుడు నేను నా దగ్గర వచ్చేసి ఏబిసి బుక్ ఉందన్నమాట. సో ఇందులో నేను చెప్పేవి ఏంటంటే అందులో ఉన్న ఆ బొమ్మ ఏంటి అనేది ఎగ్జాక్ట్ చెప్తాడు.
నువ్వు మధ్యలో కూర్చో.
సో చూద్దాం. ఏ ఇలా చూడు విక్కీ, ఇదేంటిది?
విక్కీ అది కాదు, అక్కడ చూడు. వావ్ విక్కీ అదేంటి చెప్పు.
వేరే ఒకసారి అది మ్యాంగో
Mango,
మ్యాంగో కాదు
అనుకుంటాడు.
ఇదేంటిది?
doll,
Wow good. ఇదేంటి విక్కీ?
విక్కీ, అదేంటి చెప్పమ్మా.
ఇలా చూడు, ఇది ఏంటిది?
అది వాడు చూడు
నువ్వే అడగాలి.
rabbit,
Wow good. ఇది
I
ice cream. ఇది
ball,
super super. ఇదేంటిది?
అదిగో
విక్కీ, అది కొద్దిగా
ఇదేంటిది?
날개,
tiger.
నాన్న అలాంటిది. నాన్న డాగ్స్ ఏస్, డాగ్స్ ఏస్.
ఇదో
monkey,
monkey. Very good. Claps Vicky.
Claps.
Wow nice. సరే ఇదేంటిది?
Us,
Horse. Wow wow.
12,
నీకు నెంబర్స్ వచ్చా విక్కీ?
చూస్తే నెంబర్స్ చెప్పు.
నెంబర్స్ చెప్పు.
చెప్పు,
చెప్పు.
1, 2, 3, 4, 5, 6, 7,
Loud, loud.
లౌడ్గా చెప్పమ్మా.
8, 9, 10,
ఇంకా?
11
11, 13, 14, 15,
కావాలని. 12.
0,
ఓ my God అందామా ఒకసారి?
5,
Oh my God, very good.
O, 5, O, God,
Claps claps. Good Vicky, very good. నీకు Gayatri శ్లోకం వచ్చా?
Wow.
గాయత్రి మంత్రం చెప్పు.
Why kita
చెప్పమ్మా.
ఓం.
muku data?
నుంచో సరే, ఇక్కడ నుంచో చెప్పు, ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో చెప్పు.
మంచిగా చెప్పు. ఓం. స్టాండ్.
Shanana.
So విక్కీకి ఎలా అంటే చాలా మంది కాంప్లైంట్ తాగితే పొడుగవుతారు కదా. సో విక్కీకి ఏమంటారు, బిస్కెట్స్ తింటే బూస్ట్ అనమాట. విక్కీ బిస్కెట్ బాగుందా? బాగుందా? ఓ నైస్. నీకు నెంబర్స్ వచ్చా? చెప్పు.
లౌడ్గా. A for, B for, C for, C for, D for, E for.
Abi, one, like, look, ah, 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 ah,
Okay, బాగుంది. E for,
2,
అయ్యా తప్పు.
E for, F for గట్టిగా చెప్పు నాన్న, లౌడ్.
కొంచెం గట్టిగా చెప్పు, వినిపించట్లా. మీకు జీ ఫర్ ఏంటి? H for O I for Vicky, I for J for K for L for M for ఏంటి?
లౌడ్గా చెప్పు.
Monkey.
ఓహో, N for O for
I
oh nice. P for
Rabbit.
Parrot.
Parrot. Q for R for
King. Bat.
Rat.
Rat.
S for
S for
ship.
Ship.
షిప్పా? Okay, కొంచెం గట్టిగా చెప్పు.
లౌడ్ అంట నాన్న.
లౌడ్ గా చెప్పమ్మా.
T for
T for train.
Tiger.
O
ట్రైనా?
Tiger అన్నాడు. అవును, tiger.
U, U for O, V for
Avila. Ben.
When.
Van.
ఓహో okay. W for
Watch.
Watch. X for
Amna.
ఏంటి X for?
X for
X for
ఆగు, అత్తిని చెప్తాడు.
అమ్మో
Bokok.
X for ఏంటి?
బాగుంది ఇదేదో బొకే.
X for
X for Tamannaah.
Amna.
Tamannaah అంట.
తమ్ము తమన్నానా? నీకు ఇష్టమా తమన్నా? బాగుంటది కదా, నీలా తెల్లగా ఉంటది.
Uni.
మున్ని ఎందుకు?
ముని ఎవరు?
మా సిస్టర్.
ఓహో సరే, నీకు తమన్నా అంటే ఇష్టమా?
O U.
X for Xylophone.
Amana.
Y for
Yoyo.
Z for
Z for
Iba.
oh very good. Clap clap Vicky.
Okay, claps.
Gayatri మంత్రం చెప్పమ్మా. ఓం.
విక్కీ నీకు గాయత్రి మంత్రం
ఓం చెప్పు.
Bon.
వచ్చా?
వచ్చు వచ్చు చెప్పు.
వచ్చా విక్కీ?
Bokok.
అయిపోయింది.
విక్కీ నీకు గాయత్రి మంత్రం వచ్చా?
చెప్పు.
గాయత్రి మంత్రం అంటే వచ్చా?
ఓం.
చెప్పమ్మా.
ఓం.
Om.
Good boy Vicky, చెప్పు.
వెరీ గుడ్ బై చెప్పమ్మా. ఓం.
Um.
కమాన్ విక్కీ చెప్పు.
నువ్వు అడుగు, వంశీ చెప్తాడు.
గుడ్ బాయ్ విక్కీ చెప్పు. గాయత్రి మంత్రం చెప్పమ్మా.
వంశీ నువ్వు అడుగు.
ఓం.
విక్కి చెప్పమ్మా. ఓం.
Um.
భూతాదా
భూతాత భువస్వహ.
చెప్పు నానా.
Come on Vicky, good boy.
భూతాదా
కూర్చో.
అయ్యో చెప్పు నానా.
Vicky, Vicky నువ్వు గుడ్ బాయ్ కదా.
ఇప్పుడు దాకా వద్దన్నా చెప్పావుగా.
గాయత్రి మంత్రం చెప్పమ్మా. ఆ ఆ
దేవస్య ధీమహి
ఆ ఆ.
ధియో యోన
Wow,
Oh
super.
super.
Vicky తగ్గేదిలే చెప్పు.
nice, good boy Vicky. Vicky, నీకు ఒక ఫొటోస్ చూపిస్తాను, వాళ్ళెవరో చెప్పే. ఇదిగో వీళ్ళెవరు?
అరే విక్కీ ఎవరు?
ఎవరు?
ఓ జై బాలయ్య,
జై జై
జై జై బాలయ్య.
జై జై బాలయ్య.
బాలయ్య.
వీళ్ళెవరు?
ఎవరమ్మా?
తగ్గేదేలే.
ఎలా అంటారు? తగ్గేదలే చూపించు.
మళ్ళీ చెప్పు చెప్పు.
తగ్గేదలే అను.
వెళ్ళటం వల్ల
ఏంటిది ఇది?
Push, push.
ఏంటిది ఇదేంటిది?
ఏంటి?
Cake.
సరే ఏంటిది?
ఫ్రాగ్.
Duck.
ఓ okay సరే, నీకు ఒక ఎమోజీస్ పెడతాను, అలా పెడతావా? ఇలా పెట్టు.
ఓకే ఓకే పెట్టు.
ఊ అను. ఊ. ఇది నానమ్మ ఐస్ పెద్ద చెయ్యి.
ఐస్
వయసు పెద్ద మనిషి అమ్మా,
The bubble.
దెబ్బలు పడతాయంట.
దెబ్బలు పడతాయంట.
ఇది ఎలా అంటుంది? ఇలా ఎలా పెట్టు విక్కీ అను. ఇది ఇది విక్కీ ఇలా చూడు, విక్కీ ఇలా చూడు, ఇలా చూడు ఒకసారి.
కిస్ అంటే ఇవ్వు. నువ్వు
నీకు రైమ్స్ వచ్చా?
ట్వింకిల్ ట్వింకిల్ అంటే చెప్పు.
అప్పో బాధ
Very good.
Wow, very good. ఇంకేమన్నా వచ్చా?
Johnny Johnny చెప్పు. జానీ జానీ
జానీ జానీ చెప్పమ్మా.
అదే చెప్తున్నాడు.
No mama. Yes. No mama.
<laughs> Very good.
ఇప్పుడు చెప్పు. Rain rain చెప్పు.
Well,
rain rain చెప్పమ్మా.
don't worry. Namene namotebe. Iti waiki shadore.
Little Vaishvik wants to play అంట.
ఓ మళ్ళీ రెయిన్ రెయిన్.
Don't worry.
Wow Vicky, నీకు ఇన్ని రైమ్స్ వచ్చా? ఇలా చూడు.
ఎప్పుడు నేను అడుగుతాను చూడనా.
విక్కీ అది అక్క పిలుస్తుంది చూడు.
The wheels on the bus go. Boobu అయిందా?
Vicky the wheels on the bus go.
బూబు అయిందంట.
సో దీనికి ఎప్పటి నుంచి ఇలా అలవాటు అండి, అంటే ఇలా చెప్పడం?
అంటే 1 ఇయర్ నుంచే తను కొంచెం వీల్స్ ఆన్ the bus అప్పుడే చెప్పేవాడు.
తప్పోపే
మాటలు వచ్చినప్పుడు యాక్షన్స్ చేసేవాడు.
కుదరదు.
ఓ
అంటే ఇప్పుడు రౌండ్ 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 అలా యాక్షన్ చేసేవాడు. స్లోగా 1.5 ఇయర్ నుంచి మాటలు వచ్చినాయి.
ఓకే,
అంటే అవి ఎవరికి అర్థం కావు. అంటే మాకు రోజు వింటూ ఉంటాం కదా, మాకు అర్థం అవుతూ ఉండే ఆ పదాలు.
అవునవును, ఓకే. సో దీనికి జనరల్గా అయితే ఏమేమి చెప్తాడు?
ఆల్ఫాబెట్స్ చెప్తాడు A to Z, దాన్ని వర్డ్స్ చెప్తాడు Z వరకు. A for apple, B for ball మొత్తం చెప్తాడు.
Uti, uti.
మీరు ఎక్కడ అడిగినా చెప్తాడు.
ఓ ఓ
Oh, oh.
మళ్ళీ ఆల్ఫాబెట్స్ చూపిస్తే లెటర్స్ ఐడెంటిఫై చేస్తాడు, బాడీ పార్ట్స్ చెప్తాడు,
ఓకే.
Uti,
ఓ
rhymes చెప్తాడు.
uti,
సో జనరల్గా అయితే ఈ ఏజ్ అంటే 2 ఇయర్స్కి ఏ బాబు ఏ పాప ఇంత ఫ్లూయెంట్గా ఇలా అయితే ఎవరు చెప్పలేరు.
Oh, God, God.
అండ్ that Gayatri మంత్రం, అసలు ఇది ఎలా అలవాటైంది గాయత్రి మంత్రం?
గాయత్రి మంత్రం చెప్తాడు. గాయత్రి మంత్రం అంటే రోజు నేను చెప్తూ ఉంటాము, ఇంకా వింటూ ఉంటా, ఇంకా చెప్పేశాడు. నైటు నిద్రపోయేటప్పుడు కూడా రోజు పాటలు పాడుతూ ఉండేదాన్ని ఏదో ఒకటి.
ఆహా.
ఇంకేం చేసేవాడు తర్వాత నేను స్లోగా రియలైజ్ అయింది ఏంటంటే, నేను పాడేటప్పుడు తను కూడా ఆటోమేటిక్ పాడుతున్నాడు, పాడతాడు,
ఓ
Oh,
టీవీలో సాంగ్ వచ్చింది కదా, ఆ సాంగ్తో పాటు తిని కూడా
అలా చెప్తాడు. విక్కీ గోపాల బాలుడమ్మ అంట పాడు,
ఓకే.
వికీ వికీ గోపాల బాలు
నువ్వు పాడు. గోపాల బాలు
Nama
మా విక్కి కొండ పదే పదే చూసుకున్నా చెప్పు,
మీ దగ్గర కూర్చోబెట్టుకోండి.
తనివి తీరదమ్మ అంటున్నాడు.
మీ దగ్గర కూర్చో.
అదిగో రారా కన్నా, అదా ఇటు రారా కన్నా అంట. నే చిటికలు వేస్తే చూస్తావే నేనెవరో తెలుసా, నేను ఆడించే నీ అమ్మని రా, నువ్వు ఆడుకునే ఓ బొమ్మనురా, లాలి లాలి పాడు లాలి, పటపత్ర సాయికి అంట.
మీ అమ్మ
The doors on the bus go, the wipers on the bus go, the signals on the bus go, the horn on the bus go,
Fish, fish, fish. Bing, bing, bing. Beep, beep, beep.
the motor on the bus go, the people on the bus go,
Boom, boom, boom. Up in them.
Oh
the mommies on the bus go, the babies on the bus go, the daddies on the bus go.
Wow, wow, wow. I love you.
I love you. Very good.
oh clap. Oh nice, good boy Vicky. Vicky, నీకు ఇప్పుడు కొన్ని లెటర్స్
Good boy.
Boy.
చూపిస్తాను,
అది
వచ్చేస్తాను.
అవేంటో చెప్పే.
Wow,
wow, super. Oh my God.
చూడండి, నేను అస్సలు లైన్గా తీయట్లేదు, ఎక్కడో మధ్యలో ఒక కార్డ్ తీస్తున్నా. విక్కీ, ఇదేంటి?
ఆ లెటర్ ఏంటి చెప్పమ్మా, అదేంటిది?
E
ఈ.
వావ్,
Very good, super.
ఇది
U
very good, good boy Vicky. ఇదేంటి?
Fish,
Letter చెప్పు, లెటర్
లెటర్ చెప్పు.
ఇదేంటిది? లెటర్ చెప్పు.
fish,
letter
చెప్పమ్మా, కావాలని చెప్తున్నాడు అలా.
లెటర్.
fish,
F,
అంటే మీరు తీసేటప్పుడు వెనకాల ఫిష్ కనపడింది వాడికి.
fish,
ఓకే ఓకే.
ఎఫ్ చూసి ఎఫ్ ఫర్ ఫిష్ అంటాడు.
ఇదేంటిది?
T,
C. Nice nice. ఇదేంటిది?
A,
జే. వావ్, అసలు ఈ ఏజ్ లో ఇలా చెప్పడం అంటే చాలా గ్రేట్.
ఆగు నాన్న, అదిగో
ఇదేంటమ్మా?
U, G.
T.
E. Very good, super.
Wow, good boy Vicky.
Claps కొట్టు, క్లాప్స్ కొట్టు.
T.
సూపర్.
ఆ లెటర్ ఏంటి? ఆ లెటర్ ఏంటి?
O.
Oh nice nice.
wow, Nice. అదిగో ఆ
ఇదేంటిది?
విక్కీ, అదేంటి?
లెటర్ ఏంటి? ఆ లెటర్ ఏంటి నాన్న?
Y.
వాయ్
Abini. Abini.
అయిపోయింది, అయిపోయిందంట.
అయిపోయింది. Clap. Very good boy Vicky, clap clap.
అని చెప్పు.
Mommy kucing.
మామీ కొట్టింది.
Mummy కొట్టిందా?
ఎప్పుడు కొట్టాను?
మమ్మీ కొట్టిందా?
Mommy kucing.
డాడీకి బూబు ఎక్కడైంది?
Mummy కొట్టింది.
Daddy boo.
డాడీకి బూబు ఎక్కడైంది చూపి.
Daddy boo boo.
ఏ చూపి,
ఎక్కడ చూపి.
ఏది
బూబు అంటే?
దెబ్బ?
దెబ్బ తగిలితే
ఓహో
మొన్న ఒక రోజు ఇక్కడ దెబ్బ తగిలింది.
బూబు.
ఇంకా ఎవరు ఫోన్ చేసినా, ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఫోన్ చేసినా, వాళ్ళ
చెప్తాడా?
One.
నాయనమ్మ ఫోన్ చేసినా, డాడీ బూబు బైక్, డాడీ బూబు బైక్
ఆహా, ఓ నైస్.
చెప్పు.
Bye.
బూబు ఏది చూపి.
సో తను నాకు
బూబు
విక్కీ బూబు
తెలిసి స్కూల్లో జాయిన్ చేసినా ఎవరు నాకు తెలిసి starting నుంచి Join చేయించుకోరు.
Kiki boo boo.
మంచిగా మీరు ఏ ఫస్ట్ క్లాస్లోనో ఎల్కేజీలోనో వేసేయచ్చు.
Kiki boo boo.
విక్కీ బూబు స్కూల్కి వెళ్తావా?
విక్కీ స్కూల్కి వెళ్తావా?
వెళ్తాడు.
స్కూల్ కంటే వెళ్తావా?
చెప్పు, చెప్పు నానా.
విక్కీ స్కూల్కి వెళ్తావా? విక్కీ
Kiki boo boo.
Vicky బూబు వాళ్ళ డాడీకి అక్కడ అయిందని స్కూల్కి కంటే వెళ్దామా?
okay, school కంటే వెళ్తావా నాన్న నువ్వు? స్కూల్ కంటే వెళ్తావా? స్కూల్ కంటే వెళ్తావా?
విక్కీ స్కూల్కి పోతావా?
స్కూల్ కంటే వెళ్తావా?
చెప్పు, వెళ్తానని చెప్పు నానా.
చెప్పు, చెప్పమ్మా, అది వెళ్తానని చెప్పు.
ఇలా చూడు విక్కీ గుడ్ బాయ్ చెప్తాడు. ఇలా చూడు విక్కీ, స్కూల్కి వెళ్తావా?
Awa, awa, awa.
స్కూల్కి వెళ్తావా?
స్కూల్ కంట వెళ్తానని చెప్పు,
స్కూల్ కంటే వెళ్తావా? వెళ్తా,
Ada.
వస్తానని చెప్పు.
వెళ్తా.
వెళ్తా.
ఓ ఫ్రెండ్స్ కావాలా నీకు?
ఫ్రెండ్స్ అంటే కావాలా?
Wa, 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 wa.
నీకున్నారు కదా ఫ్రెండ్స్ ఎవరు? బ్రదర్ అను, బ్రదర్ జిత్తు,
Situ.
బ్రదర్ జిత్తు.
జిత్తు.
మా అక్క వాళ్ళ బాబు.
ఓ
మళ్ళీ బంగారు తల్లి ఎవరు? ఎవరు
బంగారు తల్లి,
Balla talli.
చెప్పు, ఎవరు బంగారు తల్లి ఎవరు?
బంగారు తల్లి ఎలా అంటారు?
Balla talli.
నోమి, నోమి,
ఎవరమ్మా బంగారు తల్లి ఎవరు?
నోమి, నోమి,
Nomi.
నోమి.
నోమి.
మా ఆడపడుచు వాళ్ళు.
నోమిక మా చెల్లి వాళ్ళ.
ఆహా, వెరీ Good.
Kiss.
So చూసారు కదా, అసలు 2 years బాబు ఇన్ని చెప్తున్నాడు అని అంటే నేనైతే నిజంగానే షాక్ అయ్యాను. నిజంగా నేను లేదంటే మీరు చూస్తున్న వాళ్ళు కావచ్చు, 2 years మనకు కనీసం ఏం తెలీదు, మాటలు కూడా రావు చాలా మందికి.
Da, da, da. A. D, D, A, F, D, H, I, J, M, N, O, P, Q, R, S, T, U, V, W, X, Y, Z.
but ఈ బాబు విక్కీ 2 years నుంచి ఇన్ని చెప్తున్నాడంటే చాలా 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 గ్రేట్. so ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా మాకు comment చేయండి. and మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మెన్షన్ చేయండి. So మళ్ళీ మరొక interesting video,
I know my B, D, S,
okay,
When won't you sing with
N, O, B,
so మళ్ళీ మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బై గైస్.
A.